హలో అండి, welcome back to Rosy Rachana channel. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా పెట్టేసే 2 రకాల Healthy And Tasty vadiyalu, carrot vadiyalu మరియు టమాటో వడియాలు. ముందుగా మనం క్యారెట్ వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. ఇలా ఒక్కసారి మొత్తం నీట్గా కడుక్కునేయాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. వీలైతే ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నేను 5 గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి సగ్గుబియ్యం వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకునేసేయాలి. ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం తీసుకున్న బౌల్తోనే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకూడదు, మధ్య మధ్యలో వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం. పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది మరీ చిక్కగా ఉంది. ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతోనే ఇంకొక కప్పు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉండకూడదు, పల్చగా ఉండాలి. ఇలా ఉండాలి పల్చగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను, ఏదైనా సరే మందంగా ఉండాలి. అందులోకి ఇప్పుడు 4 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఉడికించుకోవాలి. నీళ్లు మరిగేలోగా ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నీళ్ళు బాగా ఉడికాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పేస్టును ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా సగ్గుబియ్యం పేస్ట్ వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, flame low to medium flame మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా ఉడకాలి. నాకు గిన్నె చిన్నది అయిపోయింది, వేరే దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను పెద్ద కుక్కర్ పెట్టేసి అందులోకి వేసేసుకున్నాను. అందులో మరీ పైకి వచ్చేసింది పిండి మొత్తం, అందుకని మార్చేసుకున్నా. చూసారు కదా, చిక్కగా వస్తుంది. ఇంకా చిక్కగా అవ్వాలి, బాగా ఉడికించుకోవాలి. ఒక 15 to 20 minutes ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవడం వల్ల వడియాలు ఇరిగిపోకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు చిక్కగా అయింది కదా, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇంకా 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇంకా చిక్కగా అవ్వాలి, ఇంకా బాగా ఉడకాలి. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చిక్కగా అయిపోయింది కదా, దగ్గరకు వచ్చేసింది, బాగా బాగా చిక్కగా అయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీరా, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, తురుముకున్న క్యారెట్ వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ కప్పు క్యారెట్ తురుము తీసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పిండిని ఇలా ఒక గిన్నెలోకి కొంచెం తీసుకొని మిగతా పిండి మీద ఒక క్యాప్ పెట్టేసుకోండి, లేకుంటే చల్లగా అయిపోతుంది. క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని వడియాలు పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఒక తడి క్లాత్ తీసుకున్నాను. తడి క్లాత్ మీద వడియాలు మొత్తం పెట్టేసుకుందాము.
ఇలా గరిటెతో వేసి స్ప్రెడ్ చేయకూడదు, అలానే వదిలేసేయాలి. స్ప్రెడ్ చేయడం వల్ల పల్చగా అయిపోతాయి, మళ్ళీ వడియాలు తీసేటప్పుడు రావు. ఎలా వేసామో అలానే ఉంచేసేయాలి. ఇలా కొంచెం దూరం దూరంగా వేసుకోండి. ఇలా వడియాలు మొత్తం పెట్టేసుకోవాలి. నేనైతే ఇంట్లోనే పెట్టేస్తున్నాను. నైట్ మొత్తం ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు చక్కగా. మరుసటి రోజు ఎండలో కావాలంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేకుంటే ఇంట్లోనే పెట్టేసి ఆరబెట్టుకోవచ్చు. ఇలా వడియాలు మొత్తం పెట్టేసుకొని చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు, లేదా ఎండలో అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే బెడ్రూమ్లో పెట్టేసుకున్నాను, ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. చక్కగా ఒక రోజంతా ఆరిపోతాయి. చూశారు కదా, ఒక్క రోజులో చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని వెనక వైపు ఇలా నీళ్లు చల్లుకొని తీసుకోవాలి. అప్పుడు వడియాలు ఇరిగిపోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇలా వడియాలకు మొత్తం వాటర్ చల్లుకునేసేయాలి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకునేస్తే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా బట్ట గట్టిగా లాగినా కూడా వచ్చేస్తాయి. ఇది ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసేసుకున్న వడియాలు మళ్ళీ ఎండలో 1 లేదా 2 రోజులు ఎండలో పెట్టుకోవాలి. బాగా చూసారు కదండి, క్యారెట్ వడియాలు చక్కగా ఎండిపోయాయి. ఇలా ఎండిపోయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక క్యారెట్ వడియాలు వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది క్యారెట్ వడియాలు. ప్రాసెస్ చాలా ఈజీ కదండి. మరెందుకు ఆలస్యం, మీరు ఈ హెల్దీ అండ్ టేస్టీ క్యారెట్ వడియాలను తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్ వడియాలు ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు టమాటోతో వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇది సూజీ. ఒక కప్పు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రవ్వ వేసుకునేద్దాం. రవ్వ వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండుమిర్చి 6-7 ఎండుమిర్చి వేసి జీలకర్ర 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ వేసుకోవాలి. జీలకర్ర ఎండుమిర్చి 2 మిక్సీ వేసుకోవాలి. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి, మరి మెత్తని పౌడర్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటోస్ వేసుకోవాలి. నేను 3 టమాటోస్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలి, టమాటా ప్యూరీ చేసుకోవాలి. టమాటోస్ను ఇలా పేస్ట్ చేశాక ఇందులోకి రవ్వ తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. మొత్తం 1 కప్పు యూస్ చేశాను. ఇప్పుడు ఈ రవ్వ పౌడర్లోకి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కంటే చేత్తో కలుపుకుంటే బాగా నీట్గా మిక్స్ అయిపోతుంది. ఇలా ఉండలు లేకుండా మొత్తం చేత్తో నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మందంగా ఉండే గిన్నె పెట్టుకొని అందులోకి మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. నాకు టమాటా ప్యూరీ 2 కప్పులు వచ్చింది. 2 కప్పులు టమాటా ప్యూరీని వేస్తున్నాను. 5 కప్పులు వాటర్ వేసుకోవాలి. 5 కప్పులు వాటర్, 2 కప్పులు టమాటా ప్యూరీ, 2 కప్పులు రవ్వ మిక్స్ చేసేటప్పుడు 2 కప్పులు వాటర్ వేసాను. టోటల్గా 9 కప్పులు యూస్ చేసాము. ఇప్పుడు ఈ టమాటా వాటర్ మొత్తం బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు రవ్వ మిశ్రమాన్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes బాగా ఉడికించుకోవాలి, లేకుంటే వడియాలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏం ఎక్కువ పడదు, వడియాలకు తక్కువగానే వేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 10 మినిట్స్ ఉడికించుకున్నాను. ఇంకా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి, ఇంకా చిక్కగా అవ్వాలి. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియంలోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కలపడం మాత్రం ఆపేసారనుకో అడుగంటుకునేస్తుంది. ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి. ఈ రవ్వను మాత్రం బాగా ఉడికించుకోవాలి, లేకుంటే వడియాలు తీసేటప్పుడు విరిగిపోతూ వస్తాయి. అలా విరిగిపోకుండా రావాలంటే ఖచ్చితంగా 15 to 20 minutes బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా చిక్కగా వస్తే సరిపోతుంది. చల్లారాక ఇంకొద్దిగా చిక్కగా వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. మరి చిక్కగా ఉన్నదనుకో అంత బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకుందాం. పిండి ఇలా ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని వడియాలు వేయడానికి ఇప్పుడు తడి క్లాత్ తీసుకున్నాను నేను. ఆ క్లాత్ మీద మొత్తం వడియాలు వేసేసుకుందాం. ఇలా వేసాక స్ప్రెడ్ చేయకండి, అలాగే వదిలేసేయండి. కొంచెం దూరంగా వేసి వడియాలకు వడియాలకు దూరంగా వేయండి. స్ప్రెడ్ చేయడం వల్ల పల్చగా అయిపోతాయి. ఇలా దూరం దూరంగా వేసుకోండి. ఇలా వడియాలు మొత్తం వేసేసుకొని నేనైతే ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టేసుకోవచ్చు. నేను నైట్ మొత్తం ఫ్యాన్ ఆన్ చేసి పెట్టేస్తాను. మరుసటి రోజు కల్లా డ్రై అయిపోతాయి.
చూడండి, చక్కగా ఎండిపోయాయి. వన్ డేకే ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని వెనక వైపు వాటర్ చల్లుకొని వడియాలు మొత్తం తీసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం చల్లుకుంటే నీట్గా విరిగిపోకుండా నీట్గా వచ్చేస్తాయి వడియాలు. ఇలా వాటర్ చల్లాక ఒక 2-3 మినిట్స్ అలాగే పెట్టేసేయండి. కాసేపు నానిన తర్వాత నీట్గా ఈజీగా వచ్చేస్తాయి. వాటర్ వేసాక 2 మినిట్స్ తర్వాత ఇలా బట్ట ఇలా పట్టుకొని లాగితే ఇలా కొంచెం పైకి లేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి. సింపుల్గా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇది చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఈజీగా వచ్చేస్తాయి. సేమ్ అన్నీ ఇలానే తీసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా తీసేసుకున్నాము. ఇవి మళ్ళీ ఒకరోజు ఎండలో ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఎండలో ఎండకంటే బూజు పట్టేసి ఖరాబ్ అయిపోతాయి. చూడండి, చక్కగా ఎండిపోయాయి ఈ టమాటా వడియాలు. ఇలా బాగా ఎండబెట్టుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులో వడియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. చూడండి, ఈ టమాటా వడియాలు ఎంత చక్కగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you for watching.